అన్నా ఆ కోరుడు బెంచ్ నుంచి దిగిందంటే వాని రేంజ్ ఏంటో అర్థం చేసుకో దాన్ని కిడ్నాప్ చేద్దాం ఓ ఇరవై లక్షలు డిమాండ్ చేద్దాం ఇరవై లక్షలే తీసుకురా

బాబెవరు కాపోరు గారు తప్పిపోతే వాళ్ళమ్మ నాన్న కప్పు చెప్దామని నేను భయాన్ని తెచ్చినాం పైగా ఇరవై లక్షల రివార్డ్ ఉందని పేపర్ లో కూడా చూసినాం దాంతో మా ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయిపోతాయి మీరు చేసింది డబ్బు గురించి అయినా ఈ బాబుని వాళ్ళ పేరెంట్స్ కప్పుకిస్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు బావా వెల్కమ్ టు సాక్షి న్యూస్ ప్రముఖ పారిశ్రామికవేత్త శిరీష గ్రూప్ ఆఫ్ కంపెనీ ఎండి ప్రసాదరావు గారి మనవడు అరగంట క్రితం దిల్సుఖ్ నగర్లోని కళామందిర్లో కిడ్నాప్ అయ్యాడు బాబు పర్సనల్ బాడీ గార్డ్స్ బాబును స్కూల్ నుంచి ఇంటికి తీసుకొస్తుండగా బాబు కొత్త సూట్ కావాలని అలర్ చేస్తుంటే ఏమీ చేసేది లేక బాబును తీసుకెళ్లారు అంతలోనే దుండగులు స్మోక్ బాంబులు విసిరి బాబును కిడ్నాప్ చేశారు బాలు కాపాడే ప్రయత్నంలో బాడీ గార్డ్ కి బుల్లెట్ తగలడంతో అక్కడికక్కడే మృతి చెందాడు అంతేకాకుండా గతంలోనూ ఒకసారి ఈ బాలుడు కిడ్నాప్ అయి దొరకడం కొసమెరుపు అప్డేట్స్ మరిన్ని అప్డేట్స్ కోసం న్యూస్ బాబా మీరు చూసింది ఓల్డ్ న్యూస్ పేపర్ అనుకుంటా బాబు తప్పిపోయి ఆల్రెడీ పేరెంట్స్ కి బాబుని మీరు ఇప్పుడు మళ్ళీ కిడ్నాప్ చేశారు కమిట్మెంట్లో నష్టం వస్తే వరిస్తాను కానీ మోసం చేస్తే తీవ్రంగా గాలింపు చర్యలు చేపట్టామని పోలీసులు చెబుతున్నారు బాబు తల్లి మనకు లైవ్ లో మాట్లాడుతున్నారు ఒకసారి వారేమంటున్నారో చూద్దాం మా బాబుని మాకు అప్ప చెప్పండి మీకు ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాం నేను మీ అందరికీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాను వాణ్ణి మా అప్ప చెప్తే ఎవరికి ఎంత బహుమతి కావాలన్నా ఇస్తాం ఒక తల్లి బాధ అర్థం చేసుకోండి మా బాబుని మా కప్ప చెప్పండి ఈ సంఘటనపై రాష్ట్ర ప్రజలు ఏమనుకుంటున్నారో వారి అభిప్రాయం తెలుసుకుందాం కిడ్నాప్ చేసినప్పుడు ఎవడో నాకు దొరకాలి కానీ తుప్పుడు చేస్తా ఆ కిడ్నాప్ చేసిన నాకు దొరకాలే ఏరికి బదులు పే కట్ చేస్తా ఆ బాబుని కిడ్నాప్ చేసిన దొంగరాళ్ళని కోసి కారం పెట్టాలి ముందా టీవీ ఆపు టీవీలో కనిపిస్తే చాలు ప్రతివాడు రెచ్చిపోతాడు భయ్యా ఎడిపోతున్నావు పోలీస్ స్టేషన్కి బాబును అప్పగించడానికి వద్దు భయ్యా లవా మనం తప్పు చేయలేదు కాబట్టి తప్పించుకోవాల్సిన అవసరం లేదు ఎమోషన్ లో రాంగ్ డిసిజన్ తీసుకోద్దు భయ్యా ప్లీజ్ ఈ పోలీస్ స్టేషన్లు అరెస్ట్లు కిడ్నాప్లు ఇవన్నీ మనకు అవసరమా భయ్యా నాకన్నా డబ్బు అవసరం నీకే ఎక్కువ బావా బాబు కిడ్నాప్ అయినప్పుడు ఎవరో ఒక వ్యక్తి కాపాడి తీసుకొచ్చాడంట ఆ వ్యక్తి దారుణంగా హత్య చేయబడ్డాడంట బావా ఇందాకీ టీవీలో చెప్పారు వాడికి దిమాగ్ ఖరాబ్ అయినట్టుంది ఫోన్ చేస్తున్నారు స్పీకర్ ఆన్ చేసి మాట్లాడు హలో అమ్మా సుబ్బు నేను ముంబై అంతా ఎత్తికాను బావ ఎక్కడే కనపడలేదు రేపు పొద్దుట గల హైదరాబాద్ వచ్చేస్తాను నాన్నా నాకు బావ గోవా నుంచి ఫోన్ చేశాడు ఏం చేస్తున్నాడు అక్కడ ఒక అమ్మాయిని లైన్ లో పెట్టాడంట నెంబర్ చెప్పు పబ్లిక్ ఫోన్ నుంచి నాన్న కాల్ బ్యాక్ చేస్తే కలవట్లేదు నేను ఇప్పుడే గోవా వెళ్ళి బండి ఎత్తికి పట్టుకొస్తా నువ్వు జాగ్రత్తగా ఉండు ఓకేనమ్మా సరే నాన్నా గోవా అంట్రా అక్కడ ఏ గుమ్మలో బొమ్మలు చూసినా గుమ్ముగా ఉంటాయంట అల్లుడు కడుపు చల్లగా ఉండ అతని వల్లనే ఇండియా మొత్తం తిరుగుతున్నాం ఏంట్రా ఏ సీ మాట్లాడుతున్నారు అడుగుతున్నారు ఏదైనా అల్లుడు గారి కోసం ప్లానింగ్ చేస్తున్నామన్నా ఈ సీజన్ కానీ పండగ

మంచిది అమ్మగారు పూర్చేశారు లేదైరా పొద్దున్న నుంచి ఎంత బతికినాడినా మంచి నీళ్ళు కూడా రేపట్లోగా బాబు మన ఇంట్లో ఉంటాడని కమిషనర్ గారు చెప్పారు పోలీస్ ప్రెస్ మీడియా అంతా మన బాబు మీద ఫోకస్ పెట్టారు ప్లీజ్ నువ్వేం టెన్షన్ పడకు ప్లీజ్ ఫోన్ చేయి నాకు ఆకలిగా లేదు నన్ను ఒంటరిగా వదిలిపెట్టు ప్లీజ్ అది కాదు ఇబ్బంది పెట్టద్దు ప్లీజ్ లీవ్ మీ అలోన్ వివరాలు ఏమైనా తెలిసాయా లేదంకల్ రస్ నోట్ ఇచ్చాను కంప్లైంట్ కూడా ఇచ్చాను త్వరలోనే తెలియాలి అంకల్ మనకి శత్రువులు ఎవరన్నా ఉన్నారా నా చేతులు సాయం చేసేవే కానీ ద్రోహం చేసేవి కావు అలాంటప్పుడు మనకు శత్రువులు ఎవరుంటారు పిల్లాడు ఎక్కడ ఉన్నాడో ఎలా ఉన్నాడో తిన్నాడో లేదో కూడా తెలియదు కదా